ఆదివారం నల్గొండ జిల్లా కేంద్రంలో ఐద్వా ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన చేయడం జరిగింది. ఈ సందర్భంగా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు పాలడుగు ప్రభావతి పాల్గొని మాట్లాడారు. ఆదివారం నల్గొండ జిల్లా కేంద్రంలో ఐద్వా ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన చేయడం జరిగింది. ఈ సందర్భంగా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు పాలడుగు ప్రభావతి పాల్గొని మాట్లాడుతూ నిందితులను కఠినంగా శిక్షించాలని, ప్రత్యేకమైన చట్టాన్ని రూపొందించి ముప్పై రోజులలో నిందితులకు శిక్షలు పడే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రం ముఖ్యమంత్రి ఇప్పటికీ అక్కడ జరుగుతున్న పరిణామాలను కంట్రోల్ చేయడంలో విఫలం చెందారని అన్నారు. డాక్టర్లు ప్రశాంతంగా నిరసన తెలియజేస్తున్నా వారిపై ముక్కుమ్మడి దాడి చేసి చంపడానికి ప్రయత్నించి టెంటు పగలగొట్టి ఫ్యామిలీ విరిచి భయభ్రాంతులకు గురి చేస్తున్నా పోలీసులు ఏం చేస్తున్నారని తీవ్రంగా విమర్శించారు. మమతా బెనర్జీ వెంటనే రాజీనామా చేసి దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని కోరారు. డ్రగ్స్ మాఫియా ముఠాలను అరికట్టడంలో ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని, వాటిని అణిచివేసి నిర్మూలించే దాంట్లో విఫలం చెందుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే ప్రత్యేక ఫోర్సును ఉపయోగించి అలాంటి హత్యలు, అత్యాచారాలను అరికట్టాలని తెలిపారు. ఒక నిర్భయ, ఒక హత్రాస్, ఒక మౌమిత ఇలాంటి ఘటనలు ఇంకా ఎన్ని చూడాలని అన్నారు. డెబ్బై ఏడేళ్ల స్వాతంత్రం ఒక పక్క జరుగుతున్న మహిళలను అత్యంత దారుణంగా చంపారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐద్వా రాష్ట్ర కమిటీ సభ్యురాలు కొండ అనురాధ, జిట్ట సరోజ, జిల్లా ఉపాధ్యక్షురాలు తుమ్మల పద్మ, ఐద్వా జిల్లా సహాయ కార్యదర్శి Bhutham Arunakumari, Paduri Govardhana, legal cell convener Mekala Varna, Bollepalli Manjula, జిల్లా కమిటీ సభ్యురాలు కనుకుంట్ల ఉమారాణి, పుష్ప తదితరులు పాల్గొన్నారు.
We want justice. We want justice. We want justice. కల్పించాలి మహిళలకు రక్షణ. కల్పించాలి. కల్పించాలి మహిళలకు రక్షణ. కల్పించాలి, కల్పించాలి. శిక్షించాలి దోషులను కఠినంగా. శిక్షించాలి, శిక్షించాలి. శిక్షించాలి దోషులను కఠినంగా. కల్పించాలి మహిళలకు రక్షణ. కల్పించాలి, కల్పించాలి మహిళలకు రక్షణ. కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి అమ్మాయిలకు రక్షణ. కల్పించాలి అమ్మాయిలకు రక్షణ.
శ్రీజ.
Justice. We want justice.